హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునేది చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మేము మొన్న షష్ఠికి కేసుదాసపాలెం అయితే వెళ్ళాము. అంతర్వేది కర్రలో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అయితే ఉంది. అక్కడ కూడా షష్ఠి తీర్థం చాలా బాగా చేస్తారు. కాకపోతే మేమైతే కేసుదాసపాలెమే వెళ్తాం. మేము వెళ్ళేసరికి లైన్ చాలా పెద్దగా ఉందన్నమాట. లైన్లో నుంచి దర్శనం చేసుకునేసరికి గంటన్నర వరకు టైం అయితే పట్టేసింది. మీలో తీర్థాలు అందరికీ అలవాటైనా మేమైతే దీన్ని తీర్థము అని పిలుస్తారు. కొంతమంది జాతర అని కూడా పిలుస్తారు అనుకోండి. మాకైతే తీర్థం అని పిలవడం అలవాటైపోయింది చిన్నప్పటి నుంచి. మేమైతే స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ చేస్తున్న కోలాటం అయితే కాసేపు చూసామన్నమాట. నాకు కోలాట భజన అంటే చాలా ఇష్టం. ఇక్కడ నెత్తి మీద గరగ పెట్టుకుని వెళ్తున్నారు, మీరు గమనించారా? మా గ్రామ దేవత ముత్యాలమ్మ తల్లి తీర్థం డిసెంబర్ పన్నెండో తారీఖున అమ్మవారి కూడా స్వామివారి గుడిలోకి అయితే వచ్చారు. మొన్న మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో స్వామిలు పూజ చేస్తున్నప్పుడు విన్నాను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే సంతానానికి వివాహానికి మూలకారకులని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తప్పకుండా పూజించాలి అని. ఇక్కడైతే చాలా మంది అయితే దేవుడికి పాలతో అభిషేకం కూడా చేశారనమాట. ముందు రోజు ఊరేగింపుగా ఉత్సవ విగ్రహాన్ని ఊరేగిస్తారు కదా, ఆ విగ్రహాన్ని గుడి బయటే ఉంచేశారు. ఆ విగ్రహానికి చాలా మంది అభిషేకాలు అయితే చేస్తున్నారనమాట. నాకైతే ఇది భలే అనిపించింది. కాకపోతే మేము పాలు అవన్నీ అయితే తీసుకెళ్లేదు, అందుకని మేమైతే అభిషేకం అయితే చేయలేదన్నమాట. పక్కనే కృష్ణుడి దేవాలయం కూడా ఉంది. అక్కడ కూడా మేమైతే దర్శనం చేసేసుకుని వచ్చేసి తీర్థం అయితే తిరిగేసామన్నమాట. నాకైతే తీర్థంలో ఏ వస్తువులైనా కొనుక్కోవడం చాలా ఇష్టం. పర్సులో ఎన్ని డబ్బులు వేసుకుని వెళ్ళినా ఒక్క రూపాయి కూడా తిరిగి అయితే తీసుకురాను. అన్నీ శుభ్రంగా ఖర్చు పెట్టుకుని అయితే వచ్చేస్తాను. బట్ ఎందుకో ఈ తీర్థంలో అయితే ఏమీ కొనుక్కోలేదు. మా అమ్మవారి తీర్థం కూడా దగ్గరలోనే ఉంది కదా, అప్పుడు తీసుకోవచ్చులే అనేసి అయితే అనుకున్నాం అనమాట. కానీ చిన్నప్పుడైతే మాత్రం బోల్డ్ అన్ని అయితే కొనుక్కొని వచ్చేసేదాన్ని. ఇప్పుడు ఏమీ కొనుక్కోకుండానే వచ్చేసాను అనమాట. మీకు ఇలాంటి గ్రామాల్లో చాలా తీర్థాలు అయితే జరుగుతూ ఉంటాయి. ప్రతి జాతరలో కూడా ఇలా ప్రతి వస్తువులు అమ్మేటువంటి వాళ్ళు ఉంటారనమాట. ఈ వస్తువులు మనకి బయట షాపుల్లో కంటే ఇక్కడ మనకి తక్కువగానే వస్తూ ఉంటాయి. చాలా మంది అయితే నా సబ్స్క్రైబర్స్ తక్కువ మంది అయినా కూడా వాళ్ళందరూ కూడా నాకు తెలిసి దగ్గరలో వాళ్ళని నేనైతే అనుకుంటున్నాను. వాళ్ళందరికీ కూడా తెలిసి ఉంటుంది.